వినిపిస్తలే. అసలు ఏమైంది? ఏమి ఇట్లా పోతుంది అసలు? నువ్వు మళ్ళీ ఒకసారి బ్యాక్ వెళ్ళిరా. ఓ my God. నీకు వినిపిస్తలే నాది? అయ్యో అక్క రాదు. ఏంటి గోల? ఇదేంది ఇది? నిద్రపోండి ఇద్దరు. పోతాం ఇక, ఇంకేం చేయాలి మరి? నువ్వు నవ్వు, క్లాప్స్ కొట్టుకుంటా. శ్రవంతి తిన్నావా? ఏంది ఇది? అను, ఇ అది ఆపేసి ఇట్లా ఇంట్లోనే జాయిన్ గా లైవ్ లా. సరేనా? మరి ఇంకేం చేస్తావు మరి? సరే. మాటరాని మౌనము. ఉమ్, అవును, కరెక్టే. నీ దిష్టి తగిలినట్టుంది. పాపం ఆ పక్కన ఉన్న అమ్మాయికి పెళ్లి కాలేదా? పాపం అను. నీ దిష్టి తగిలింది నిఖిల్, నీ దిష్టి తగిలింది. లేకపోతే మంచిగా ఉంటుండే. నువ్వుకి అను అని అంటావు కదా, కథం అను కాస్త మూగబోయింది అను. హాయ్ హాయ్ హాయ్లో ఉండకండి ప్లీజ్. Welcome to live. నువ్వే ఏదో చేసినావు, నేను కాదు. ఉమ్, నేను వస్తా. లైవ్కి వస్తావా? వచ్చి లైక్ చేయండి. ఇంతమంది ఉన్నారు, అసలు ఎవరు లైక్ చేయలేదేంది? నిఖిల్ లైక్ చెయ్యు, ఓబులెడ్డి లైక్ చెయ్యు, స్రవంతి లైక్ చెయ్యు. మీరు ముగ్గురు లైక్ చేసినా గానీ మూడు లైక్లు వస్తాయి. మనమిద్దరం కలిసి చేద్దాం అక్క, ఓకేనా? ఓకే ఓకే చేద్దాం. సరే చేద్దాం. ఎట్లయితే ఏముంది, లైవ్ నడిచింది కావాలంతే. ఓబుల్ రెడ్డి తిన్నావా? ఎప్పుడు అంటే అను ఫోన్ హ్యాక్ అప్ అయిపోయిందా? ఏమో. ఎప్పుడు అంటే నువ్వే చెప్పు. నేను చేసా. మ్మ్. చెప్పు ఇంకా నువ్వే.
ఇంకా టైం ఉంది కదా! ఆ టైం ఉంది. టైం ఉన్నప్పుడు చేద్దాం. సరేనా? ఏంటి స్పెషల్ ఈరోజు ఓబుల్ రెడ్డి? నేను రాను, భయం నాకు. ఎందుకు భయం? నాకు లేని భయం నీకెందుకు చెప్పు. Tata bye bye good bye. పప్పు. ఓకే ఓకే పప్పు. అవు మరి కాలేజ్ టైం అయింది, అందుకే పోతుండు. చెంప పగులుతుంది. ఎవరికి? నీకా నాకా? చూసినావా స్రవంతి, ఎంత ఈజీగా తప్పించుకుంటుండో. హ్మ్. కాలేజ్ టైం అని చెప్పలేక ఛార్జింగ్ అయిపోయిందంట ఫోన్లో. అట్లుంటది అన్నట్టు. అంతే కదా? కానీ కానీ నువ్వు అనుకున్నది ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది నువ్వు అనుకున్నది. అసలు మీ లైక్లు ఎందుకు ఇస్తలేరు నాకు చెప్పు. ఒకటే లైక్ ఉంది, అసలు లైక్ చేయరా ఏంది? లైక్ చేస్తూ మాట్లాడొచ్చు కదా. స్రవంతి ఏం కర్రీ ఈరోజు? నిజంగా లేదమ్మా తల్లి. ఓ ఓకే ఓకే, నువ్వన్నది నిజం తి. ఓకే, నువ్వన్నది నిజం, బాధపడకు, సరేనా? కర్డ్ రైస్ అక్క. ఓన్లీ కర్డేనా? కర్రీ లేదు ఈరోజు? ఇంకో ఐడితో వస్తా ఆగు.
చాలా ఉన్నాయి అయితే నిఖిల్. అదే మరి చాలా ఉంటాయి, కనిపించడు. ఎట్లుంటా అనుకుంటున్నావు? చిట్టి చిలక చిట్టి చిలక. ఇంకా టక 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 మాట్లాడండి. అట్లా హైడ్లో ఉంటే ఎట్లా? మాట్లాడాలి కదా. ఏంటిది? హ్మ్, యవ్వ. అయ్య బాబోయ్, గిట్లా ఆగుతే ఎట్లా? నువ్వే చెప్పు. నేను చెప్తూనే ఉన్నా, నేను మాట్లాడుతూనే ఉన్నా, నువ్వే మాట్లాడు, నువ్వే చెప్పు అంటున్నా. గుంటూరు కారం హాయ్. తెలుసు నాకు నిఖిల్ అని. నాకు తెలుసు కదా నీ ఐడీలు. గుంటూరు కారం, సనాతన ధర్మం, ఉమ్, ఇంకా ఆ, సోమనాథ్, ఇవన్నీ ఉన్నాయి. తెలుసు తెలుసు, నీ ఐడి తెలుసు నాకు. లైవ్కి వచ్చి మీరు మాట్లాడకపోతే నేను లైవ్ ఆపేస్తా ఇక. నా నేను ఊకే ఊరుకుంటే కూడా పిచ్చి అనుకుంటారు. ఆపేస్తా. మీరు మాట్లాడినప్పుడు నేను ఏం చేయాలి? అది కూడా బోర్ కొడుతుంది, నాకే బోర్ కొడుతుంది, ఇక మీకు బోర్ కొట్టదా? అయ్యో దేవుడా. ఏదైనా చెయ్యండి. ఏం చేస్తాము? హ్మ్. చెప్పు, ఏం చేయాలి చెప్పు, అది చేస్తా.
అయ్యో రామా! అను పాపం కదా. లైవ్కి వచ్చి కూడా మాట్లాడచ్చు. నిన్న కూడా రాలేదు లైవ్కి, ఇప్పుడు కూడా వస్తలేదు. వాళ్ళ ఇష్టం వాళ్ళది అంతే. మనం ఏం చేస్తాం చెప్పు. ఆ ఏం టాపిక్ చెప్పాలి? ఏం చెప్పాలో అర్థమవుతలేదు. నువ్వే చెప్పు ఏంటిదో. లైవ్ అంటే పెట్టంగా టక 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 కామెంట్స్ వస్తే మనం మంచిగా వాళ్ళ కామెంట్స్కు రిప్లై ఇవ్వచ్చు, మాట్లాడచ్చు. అలా కాకుండా గంటకో కామెంట్, గంటకో లైక్ వస్తా ఇట్లనే ఉంటది. నువ్వు చెప్తది చెప్పించినవు అనుకుంటా. నాకు ఒక్క ముక్క అర్థమవుతలేదు. ఇప్పుడు ఎందుకు లేదు దానికోసం. దానికోసం అద్దులే. స్టోరీ బాగుంటది అద్దు. కుసోని కుసోని కాళ్ళు నొస్తున్నాయి. ఆ ఆ లవ్ మ్యారేజే. మొన్న చెప్పినా కదా, ఫస్ట్ తను నన్ను ప్రేమించిండు, తర్వాత నేను ప్రేమించాల్సి వచ్చింది. అంతే అంతే సింపుల్. రెండే వర్డ్స్, మూడో వర్డ్ లేదు. అర్థమైందా? లైవ్ బోర్ కొడుతుంది, సప్పుడాక లైవ్ ఆపేస్తే. పన్నెండు నిమిషాలు అవుతుంది, కనీసం పది మంది కూడా దిక్కులేదు ఇక్కడ.
ఏం చేస్తాం అప్పుడు ఖాళీగా ఉన్నా మరి. అట్లా. అప్పుడు ఖాళీగా ఉన్నా, ఇప్పుడు బిజీ అయిపోయినా. పోనీ నువ్వు చెప్పు నిఖిల్. మీ ఏమంటారు? మీ గర్ల్ ఫ్రెండ్ పేరు చెప్పు. జోక్ చేస్తున్నావా? ఆ? జోక్ ఏంటి జోక్? సీరియస్. చాలా వచ్చినాయి అని రిజెక్ట్ చేసిన. పొరు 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 అనుకుంటా. నువ్వు చెప్పు, మీ గర్ల్ ఫ్రెండ్ పేరు చెప్పు. తర్వాత ఆ మీ గర్ల్ ఫ్రెండ్స్ తో ఏంది, ఎక్కడికి వెళ్ళినావో చెప్పు. చాచా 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 అబ్బో, ఇంకా నయ్యం గర్ల్ అంటే ఏంది అనలేవు. గర్ల్ ఫ్రెండ్ అంటే ఏందో తెలియదు కదా. గర్ల్ అంటే అసలు గర్ల్ అంటే ఓలా అనుకుంటే అడగలేవు కదా. అబ్బా, చాలు చాలు, ఇంకో మాట చెప్పు. ఇంకో మాట చెప్పు. ఓహో, ఇంకా నీకు అర్థం కాలేదా? ఫస్టే పెట్టింది నేను నిఖిల్, నన్ను చూడలేవా స్రవంతి? చూడకనే అంటున్నావా? నా అంత హుషారు లేవా? అంతకు మించుకున్నావా? ఉమ్? అంతకు మించి అంతే కదా. చెప్పు చెప్పు. నిజమా? నమ్మాల మేము?
నువ్వంటే మేము నమ్మాలా? నిఖిల్కి గర్ల్ ఫ్రెండ్ ఉంది కానీ బయట పెట్టడం లేదు. అదే మరి పెట్టడు, మరి బయట ఎందుకు పెడతాడు? నాకెందుకు ఉంటారు మరి? మాకుంటారు ఏంది నీ కాకపోతే? అది పైపు ఉల్టా అంటే పడే ఊసిపోతుంది ముంగడిది అది. ఇక్కడ ఖర్చు పట్టుకోర్రి, అది ఉన్నది కదా, అది జాగ్రత్త ఊసిపోతుంది అన్నట్టు. ఉమ్. అది అది ట్యాప్ ఉన్నది కదా, ట్యాప్ ఊసిపోతే వీడికి రెండు మూడు సార్లు ఊసిపోయింది. ఉంటారు కానీ చెప్పరు లే. అదే మరి నేను కూడా అంటున్నా. గర్ల్ ఫ్రెండ్ ఉందా? మీరు ఎట్లా చెప్పగలుగుతున్నారు? ఎట్లా చెప్పగలుగుతాం అట్లా? ఏమో ఎవరికి తెలుసులే మరి, ఎవరికి తెలుసు? నాకు ఎవరు లేరు, నన్ను ఎవరు లవ్ చేస్తారమ్మ తల్లి. ఏ ఎందుకు చేయరు? నువ్వు అంద అందరిని మాయ చేస్తావు, నిన్ను ఏమంటారు లవ్ చేసేటోళ్ళు లేరా? అను లైవ్కి వచ్చినావు కానీ ఎందుకు హైడ్లు ఉంటున్నావు? ఏదో ఒకటి కామెంట్ లైక్ చేస్తేనే కదా వేరే వాళ్ళకన్నా, కనీసం వేరే వాళ్ళకన్నా వెళ్తుంది. మీరు జోకులు బాగా చెబుతారు, నాకు లవర్ ఉందని. చేస్తారు, అందుకు చెయ్యరు. ఎందుకు చెయ్యరు? సపోర్ట్ చేస్తే యాక్సెప్ట్ చేస్తారు కానీ మూసుకొని ఉంటే యాక్సెప్ట్ చెయ్యరు. మాయ మాటలు చేస్తారు. అవునవును. ఆ, కాని కాని నువ్వనేది నిజమే కానీ. ఉమ్. నువ్వు అమాయకుడివి కదా, అందరు నిన్ను మాయ మాటలతోటి ముంచేస్తారు. అంతేనా?
స్రవంతి లైవ్ బోర్ కొడుతుంది నాకే, ఆపేద్దాం సరేనా? ఈ అవ గిట్లుంటే అసలు నడవదు ఇక. ట్వంటీ మినిట్స్ అవుతుంది, కనీసం ఐదు మంది కూడా లేరు ఇంట్లో. ఇలా నా టైం బాగాలనుకుంటే ఈ టైం కూడా బాగాలేనట్టుంది. సరేనా? ఆపేద్దాం లైవ్. బాయ్ మళ్ళా.